மாயனை மன்னு வடமதுரை மைந்தனை தூய பெருநீர் யமுனைத் துறைவனை ஆயர் குலத்தினில் தோன்றும் அணி விளக்கை தாயை குடல் விளக்கம் செய்த தாமோதரனை தூயோமாய் வந்து நாம் தூமலர் தூவித் தொழுது வாயினால் பாடி மனத்தினால் சிந்திக்க போய பிழையும் புகுதருவான் நின்றனவும் தீயினில் தூசாகும் செப்பேலோர் எம்பாவாய். மாயனை மன்னு வடமதுரை மைந்தனை தூய பெருநீர் யமுனைத் துறைவனை ஆயர் குலத்தினில் தோன்றும் அணி விளக்கை தாயை குடல் விளக்கம் செய்த தாமோதரனை தூயோமாய் வந்து நாம் தூமலர் தூவித் தொழுது வாயினால் பாடி மனத்தினால் சிந்திக்க போய பிழையும் புகுதருவான் நின்றனவும் தீயினில் தூசாகும் செப்பேலோர் எம்பாவாய்.
మనమీ వ్రతమును సక్రమముగా పూర్తి చేసి ప్రయోజనమును పొందుటకు వెనుక మనము చేసిన పాపములు ఆటంకములు కావచ్చునని భయపడనవసరము లేదు. ఎందుచేతననగా మన ఈ వ్రతమునకు శ్రీకృష్ణుడే నాయకుడు. అతని గుణములు ఆశ్చర్యకరములైనవి. అతని పనులు అట్టివే. అతడు ఉత్తరమున మధురా నగరమునకు నిర్వాహకుడుగా జన్మించాడు. నిర్మలమైన జలము గల యమునా నది ఒడ్డున నివసించుచు మన కొరకు యదుకులమందవతరించిన మహానుభావుడు. తన పుట్టుకచే యశోదకు శోభను సమకూర్చిన మహాత్ముడు. అంతటి మహాత్ముడయ్యుండి కూడా ఆమెచే త్రాటితో కట్టబడిన సౌలభ్యమూర్తి. కనుక మనము సందేహములను దూరము చేసి పరిశుద్ధులమై అతన్ని సమీపించి పరిశుద్ధమై వికసించిన హృదయ కుసుమమును సమర్పించి నోరారా పాడాలి. నిర్మలమైన మనస్సుతో ధ్యానించాలి. అంతటా వెంటనే ఇంతకు ముందు పాప సమూహము, రాబోవు పాప సమూహము కూడా మంటలో పడిన దూదివలె భస్మమైపోవును. మన వ్రతమునకు ఏ మాత్రము ఆటంకము సంభవించదు. అందుచే రండి, భగవన్నామమును కీర్తింతము.